హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ పూజ చాలా బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగా చేసుకున్నానండి. నేను పూజ ఏ విధంగా చేసుకున్నాను ఏంటి అనేది మీకు డీటెయిల్గా వీడియో అయితే తీసి చూపించాలనుకుంటున్నాను. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేనైతే గుమ్మాన్ని అయితే ఇలా అలంకరించుకున్నానండి. పసుపు రాసి కుంకుమ బొట్టు అవి పెట్టి ఇలా గడపనైతే అలంకరించుకున్నాను. గుమ్మానికైతే ఇలాగ మామిడాకులు అయితే కట్టానండి. నా సింహద్వారాన్ని అయితే ఇలాగ నేను అలంకరించుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇగోండి మనకి వినాయక చవితికి కావాల్సిన పళ్ళండి. పళ్ళలో రకాలు అదిగోండి, మొత్తం అన్ని రకాల పళ్ళు, పువ్వులు, ఇంకా పూజా సామాగ్రి అన్నీ కూడా రెడీ చేసి అయితే పక్కన పెట్టేసానండి మొత్తం అన్నీ కూడాని. ఇదిగోండి ఇవన్నీ కూడాని అరిటాకులు భోజనం చేస్తాం కదండి, అందుకని అరిటాకులు కూడా తెప్పించేసాను. ఇవన్నీ కూడా పసుపు రాసి ఇవన్నీ బొట్లు అయితే పెట్టేసానండి. పాలవెల్లికి కడతాం కదండి ఇవన్నీని, అందుకు ముచ్చుకులు ఉన్నాయన్నీ. ఇవన్నీ వచ్చేసి పత్రి అండి. మా హస్బెండ్ అయితే కలువ పూలు కూడా తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇదిగోండి మా హస్బెండ్ అయితే ఈలోపు పాలవెల్లిని అయితే రెడీ చేస్తున్నారు. ఇదిగోండి బుజ్జి గణపయ్య, మా ఇంటికి వచ్చిన బుజ్జి గణపయ్య చూడండి చాలా క్యూట్గా అయితే ఉంది కదా. ఇదిగోండి ఆయనకైతే గొడుగండి. నెక్స్ట్ నా పూజా మందిరాన్ని అయితే నేను ఈ విధంగా అలంకరించుకోవడం అయితే జరిగిందండి. ఇదిగోండి పువ్వులతో పళ్ళుతో ఆ స్వామివారిని అక్కడ పైన అయితే నేను పూజించడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇదిగోండి మన స్వామివారి విగ్రహం చూపించాను కదా. ఇదిగోండి విగ్రహం పెట్టి మట్టి గణపైనే తీసుకున్నామండి. కలర్ కూడా ఏమీ లేని విగ్రహాన్ని తీసుకోవడం అయితే జరిగింది. పైన అదిగోండి చెప్పాను కదా గొడుగు టైప్ అని చెప్పేసి అదండి. ఇదిగోండి పాలవెల్లిని అయితే ఈ విధంగా అయితే రెడీ చేశారు మా హస్బెండ్. నెక్స్ట్ నేనైతే ఫ్రూట్స్ అన్ని అక్కడ పెట్టేయడం జరిగింది. తర్వాత దీపారాధన చేసి మనకి పత్రి, పువ్వులు, అక్షతలతో నేనైతే స్వామివారి వ్రతకథ చదువుతూ ఆయన శతనామాలు ఇవన్నీ కూడా చదువుతూ నేనైతే పూజనైతే చేసుకోవడం అయితే జరిగిందండి. విఘ్నాలన్నీ తొలగించే ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీర్వాదం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను నా విషయంలో కూడా అలాగే జరగాలని అయితే నేను కోరుకుంటున్నాను. అదిగోండి పత్రితో మా బుజ్జి గణపయ్య అయితే అసలు కనిపించినంతగా మొత్తం మునిగిపోయాడు ఆయన. నెక్స్ట్ ఇదిగోండి తాబేలు, రాగి చెంబు ఇవన్నీ కూడా ఈశాన్యం మూల అయితే పెడతాం కదండి, వాటర్ వేసి అవి కూడా క్లీన్ చేసుకుని అక్కడ పెట్టేశాను. నెక్స్ట్ ప్రసాదంగా క్షీరాన్నం అయితే చేశానండి. నెక్స్ట్ మామిడి తురుము పులిహోర ఉంటుంది కదండి, అదైతే చేశాను ప్రసాదంగా.
నెక్స్ట్ టెంపుల్కి వెళ్దామంటే ఒక్కటే వాన అండి. అసలు బయట అయితే అడుగు పెట్టడానికి కూడా మాకైతే ఏమీ లేదండి, అంత వర్షం. చూడండి, చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా. ఇంకా ఇంట్లోనే పూజ అయితే చేసుకుని ఇంట్లోనే ఉన్నామండి. చాలా గట్టిగా అయితే వచ్చిందండి వాన. అసలు ఇంకా నాన్ స్టాప్ కొడతానే ఉంది, ఆగలేదు. ఇంక ఈ లోపు అయితే ఇంటి పక్క వాళ్ళైతే మా పూజ మందిరాన్ని చూద్ది కానీ రా అంటే అక్కడికైతే వెళ్ళాను. ఇదిగోండి, సర్లే వెళ్ళాను కదా అని ఫొటోస్ అయితే తీశాను. వాళ్ళైతే ఇలా అలంకరించుకున్నారు వాళ్ళ పూజ మందిరాన్ని. ఇదిగోండి వాళ్ళ ఫొటోసు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్, బాయ్.